ఇక మిగతా వార్తలకు వెళ్తే మహిళా ఆర్థిక అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి జగన్ అమూల్ సంస్థతో ఒప్పందం చేశారని కాకినాడ జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాష్ రావు తెలిపారు. యావత్ రాష్ట్రంలోనే కాకినాడ జిల్లాలో ఈ పథకం విజయవంతంగా నడుస్తుందన్నారు. మహిళలకు ఆర్థికంగా తోడ్పాటు అందించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటూ రుణ మేళాల ద్వారా రుణాలు ఇస్తున్నామని, జిల్లాలో రోజుకు 30,000 లీటర్ల పాల సేకరణ లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెబుతున్న జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాష్ రావుతో మా ప్రతినిధి Sambasivarao face to face.
Godavari జిల్లాలో పాడి పంటలకు పెట్టింది పేరు. రైతు ఏదైతే ఉన్నాడో వ్యవసాయం చేస్తున్నాడో, వ్యవసాయంతో పాటు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, రైతు కానప్పటికీ మహిళలు ఇంటి దగ్గర ఆవునో గేదెను పెంచుకోవడం ద్వారా అధిక ఆదాయం సమకూర్చే ప్రయత్నం చేస్తున్నారు. దీన్నే ముఖ్యమంత్రి గారు మహిళల్ని, ముఖ్యంగా పాడి మహిళా రైతుల్ని అభివృద్ధి చేసేందుకు మహిళా సాధికారత, మహిళా ఆర్థిక అభివృద్ధి కోసం అమూల్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఇప్పుడు కాకినాడ జిల్లాకు సంబంధించి 8 మండలాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మొదటి విడత ఈ జిల్లాలో 22 మండలాలు ఉంటే మొదటి విడతలో 14 మండలాలు పెట్టాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాష్ గారు మనతో ఉన్నారు, వివరాలు తెలుసుకుందాం. సరే, ఈ అమూల్ సంస్థ పాల సేకరణ ఇప్పటికే పోటీ ఎక్కువ ఉంది. దురదృష్టవశాత్తు మన ఏదైతే గోదావరి డైరీ పెట్టారో మూసేస్తారో, ప్రైవేట్ డైరీలు పోటీ ఉంది. ఈ పోటీని అమూల్ ఎలా తట్టుకోగలుగుతారు?
సార్, ఇప్పుడు మనం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఎక్కడైతే డైరీకి ఉందో, ఈ డైరీ పరిశ్రమ బాగా అభివృద్ధి ఉందో వాళ్ళకైతే ఇప్పటి వరకు కూడా ఒక మంచి రేటు రాని పరిస్థితి అయితే నెలకొంది. దానికి మంచి ప్రైజ్ రావాలి రైతుకి, మహిళా రైతులకి మంచి ప్రైజ్ రావాలి, మంచి రేటు రావాలి, ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్కి మంచి రేటు మార్కెట్లో రావాలని చెప్పి, అదేవిధంగా దళారుల చేతిలో మోసపోకూడదని చెప్పేసి ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అమూల్తో అండర్స్టాండింగ్ కుదుర్చుకున్నారు. దాన్ని మనం ఏంటంటే చాలా సైంటిఫిక్గా మనం ఈ ప్రక్రియను కొనసాగిస్తున్నాం. సైంటిఫిక్గా అంటే ఇప్పుడు మనం 96 సెంటర్లలో ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాము మిల్క్ కలెక్షను. 96 సెంటర్లో కూడా రోజుకి ఉదయం 3000 లీటర్స్, సాయంత్రం 3000 లీటర్స్, 6000 లీటర్స్ మనం కలెక్షన్ జరుగుతూ ఉంది. అందరికీ కూడా మంచి రేటు వస్తుంది. ఎలా వస్తుందంటే
మరి ఈ 3000 అనేది 90 సెంటర్కి వెళ్ళిపోయిందా లేదా ఒక్కో సెంటర్కి వెళ్ళిపోయిందా?
96 సెంటర్లు అండి. 96 సెంటర్లలో 3000 వస్తుంది. ఉదయం 3000, సాయంత్రం 3000 వస్తుంది. ఇంకా మనం రైతులకి అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎందుకంటే రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా శాస్త్రీయంగా మనం ఈ మిల్క్ కలెక్షన్ అన్నది జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా మిస్టేక్స్ లేకుండా, ఎక్కడ ఫ్యాట్ కానీ ఎస్ఎన్ఎఫ్ కానీ తీసేటప్పుడు ఫ్రాడ్ జరగకుండా అంతా కూడా కంప్యూటరైజ్డ్గా వెంట వెంటనే రైతులందరికీ కూడా ఒక రైతు పాలు పోసినప్పుడు అతని ఎస్ఎన్ఎఫ్ ఎంత, మరి ఫ్యాట్ ఎంత ఉందో మనం చూసి దాన్ని బట్టి రేట్ ఎంత వస్తుందో ఇమీడియట్గా స్లిప్ ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 10 రోజులకి కూడా పేమెంట్ మనం చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఏంటంటే రైతుల్లో ఇప్పుడు రోజు రోజుకి ప్రొడక్షన్ కలెక్షన్ జరుగుతూ ఉంది, వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది. డెఫినెట్గా మనం ఇది అక్టోబరు నెలాఖరికల్లా కూడా మేము ఈ 96 సెంటర్లో 15,000 లీటర్లు వస్తుందని మేము ఆశిస్తున్నాము. అది రైతాంగానికి అందరికీ కూడా ఉపయోగపడుతుందనే నేను ఆశపడుతున్నానండి.
సార్, మీరు కానీ బ్యాంకర్స్ కానీ లేదా డిఆర్డిఏ నుంచి డ్వాక్రా కానీ మహిళలకు రుణాలు ఇచ్చి ఆవులు గేదెలు కొనిపించే కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలు కూడా పెద్ద ఎత్తున డ్వాక్రా మహిళలు ముందు రావడం జరిగింది. ఎలాంటి నేపథ్యంలో వాళ్ళకి లీటర్కి ఎంత అధికంగా వెన్న సాధన బట్టి ధర వచ్చే అవకాశం ఉంది?
సార్, ఇప్పుడు మహిళలు అందరూ కూడా యాక్టివేట్ అయ్యారు. అలాగే మనం ఉన్నతి కానీ స్త్రీనిధి నుంచి కానీ లోన్లు ఇప్పించడానికి ముమ్మరంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ట్రైపార్టైట్ అగ్రిమెంటు మన డీసీసీబీల ద్వారా అగ్రిమెంట్ కుదుర్చుకోవటం వల్ల మరి డీసీసీబీ బ్యాంక్స్ కూడా రైతులందరికీ కూడా వర్కింగ్ క్యాపిటల్ పశు కేసీసీ అని చెప్పేసి దానిలో ఏంటంటే పశువులు పెంచుకోవటానికి, అంటే ఉన్న పశువులను పెంచుకోవటానికి, దానా సరఫరా చేసుకోవటానికి, ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని చేపట్టడానికి, వీటన్నిటికీ తగ్గ అమౌంట్స్ ఏదైతే ఉందో దాన్ని 40-45 థౌజండ్ వరకు ఇవ్వటానికి డీసీసీబీ ముందుకు వచ్చింది. దాన్ని మనం ఇప్పుడు ముమ్మరంగా రుణమేళాలు జరుపుతున్నాం. 96 ఏవైతే సెంటర్స్ ఉన్నాయో మనకి ఏఎంసీయూ సెంటర్లు ఉన్నాయో అన్నింటిలో కూడా రుణమేళాలు మండే నుంచి స్టార్ట్ చేశాము. మొదటి రోజు 28 అయినాయి, మరి రెండో రోజు కూడా 28 అయినాయి, ఈ రోజు కూడా 28 అవుతాయి. రేపటితో రుణమేళాలన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. దీంట్లో ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అకౌంట్స్ ఓపెన్ చేయాలి డిసిసిబి ద్వారా, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ నుంచి వాళ్ళకి ఇండివిజువల్ అండి, ఇండివిజువల్ దాని ద్వారా ఓపెన్ చేసి అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ని మనం మన అమూలు పాల ధర వచ్చిన తర్వాత పాల అకౌంట్కి మనం లింక్ చేసి వీళ్ళకి రుణాలు షార్ట్ టర్మ్ లోన్స్ అంటే పశు కేసీసీ వర్కింగ్ క్యాపిటల్ మనం ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఇది గ్రూప్ సార్ లేదా ఇండివిజువల్?
ఆల్రెడీ మనం 167 మందికి రుణాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రాసెస్ ఇంకా కొనసాగుతుంది. మొత్తం జిల్లాలో 2000 మందికి పశు కేసీసీ ఇవ్వాలని, అంటే వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని, 40-45 వేలు మధ్యలో ఇవ్వాలని, అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ కూడా అంటే పశువుల కొనుగోలుకి 1,00,000 రూపాయల వరకు రుణం అందించాలని చెప్పేసి ఉద్దేశం మీద 2000 టార్గెట్గా నిర్ణయించుకుని ప్రతి నెల 500 టార్గెట్ నిర్ణయించుకుని ముందుకెళ్తున్నాము. ఫస్ట్ ఫేజ్లో ఏదైతే 96 గ్రామాల్లో మనం స్టార్ట్ చేసామో అదేవిధంగా సెకండ్ ఫేజ్లో కూడా మరొక 105 గ్రామాల్లో మరి మన అమూలు జగనన్న పాల వెల్లువ అమూలు ప్రోగ్రామ్ని మనం రెండో ఫేజ్లో కూడా మనం ఇక్కడ మన 105 గ్రామాల్లో స్టార్ట్ చేయడానికి.
మీరు చూస్తున్నారు వ్యవసాయం బాగాలేదు కాబట్టి ఈ గ్రాసం కొరత కూడా తగ్గుతుంది సార్.
సార్, ఇప్పుడైతే ఆ కార్యక్రమాన్ని మనం చేపట్టట్లేదు. ప్రస్తుతానికైతే మనం టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే కాన్సన్ట్రేట్ ఫీడ్కి తర్వాత ప్యాడీ స్ట్రాకి మధ్యలో ఉంటే పోషకాలు ఉండే విలువలు ఉండే టీఎంఆర్ని ప్రభుత్వం 15 రూపాయలు 80 పైసలు కొనుగోలు చేసి మరి రైతాంగానికి, మహిళా రైతులందరికీ కూడా 6 రూపాయలు 50 పైసలకి మనం సరఫరా చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఈరోజు గడ్డి ఎండుగడ్డి 5 రూపాయల నుంచి 5.5 రూపాయలు అవుతుంది మీరు చూస్తే. అలాంటిది పోషకాలు కలిగిన టీఎంఆర్ అయితే మనం సబ్సిడీ మీద 60% సబ్సిడీ మీద రైతులందరికీ ఇస్తున్నాము. ఎంత కావాలన్నా వాళ్ళు వాడుకోవచ్చు, అది మన దగ్గర ఉంది. అలాగే అమూల్ వాళ్ళు కూడా వాళ్ళ ఫీడ్ కూడా 25% సబ్సిడీ మీద 20% డీసీపీ అంటే 20% క్రూడ్ ప్రోటీన్ ఉన్న ఫీడ్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. దాన్ని కూడా మనం సరఫరా చేస్తున్నాము. సో అందువల్ల మనకి రైతులు ఎవరు ఇబ్బంది పడరు. ఈ మొత్తం ఈ రెండు వాడుకున్నట్టయితే రైతాంగానికి పశుపోషణ కొంచెం సులభతరం అవుతుంది, వాళ్ళకు కూడా రిలీఫ్గా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నానండి.
ఖచ్చితంగా కాకినాడ జిల్లాను జగనన్న పాల వెల్లువ కార్యక్రమంలో అగ్రస్థానంలో నిలబడడం జరుగుతుంది. ఏదైతే ముఖ్యమంత్రి అమూల్ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నారో అది 8 మండలాల్లో ప్రవేశపెట్టినప్పటికీ రాష్ట్రంలో అగ్రభాగంలో ఉంది. ఖచ్చితంగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, అదేవిధంగా ఏదైతే అమూల్ సంస్థ చూస్తున్న గతంలో ఈస్ట్ గోదావరి కలెక్టర్గా పనిచేసిన అహ్మద్ బాబు గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాను రాష్ట్రంలోనే ఉత్తమంగా తీర్చిదిద్ది పాలశాఖను చేపట్టడంతో పాటు మహిళా ఆర్థిక అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. మహిళలు కూడా సహకరించండి, ముందుకు రండి. మీకు ఏదైతే ఆవులు గేదెలు కొనడానికి రుణాలు ఇవ్వడం జరుగుతుందో, అలాగే సబ్సిడీపై అధిక పాల దిగుబడి వచ్చేందుకు కూడా ఆహారాన్ని సరఫరా చేయడం జరుగుతుందని జేడీ గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ దొరబాబుతో సాంబశివరావు, రాజేశ్వరి.